దుబ్బాక ఎమ్మెల్యేగా ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించిన ప్రజల ఆశయాలకు అనుగుణంగా దుబ్బాకను అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. తాను గతంలో ఇచ్చిన అన్ని వాగ్దానాలను పూర్తి చేస్తానని, అభివృద్ధి చేసుకోవడానికి మరో 4.5 సంవత్సరాల కాల వ్యవధి ఉందన్నారు. అభివృద్ధిలో ప్రజలు కూడా భాగస్వాములు కావాలని కోరారు. 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని గాంధీ విగ్రహం వద్ద జాతీయ జెండాను ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దుబ్బాకలో ఇప్పటికే అన్ని వసతులతో బస్టాండ్, ఐఓసీ బిల్డింగ్, 100 పడకల ఆసుపత్రి, మున్సిపల్ కార్యాలయాలు నిర్మించుకున్నామని చెప్పారు. ఇదే స్ఫూర్తితో త్వరలోనే దుబ్బాకకు రింగ్ రోడ్, హబ్సీపూర్ నుండి దుబ్బాక వరకు 4 లైన్ల రోడ్డు నిర్మించడానికి ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. అంచెలంచెలుగా దుబ్బాకలో పూర్తిస్థాయి అభివృద్ధి చేపడతామని హామీ ఇచ్చారు. ఇంతకుముందు క్యాంపు కార్యాలయంలో ఆయన జాతీయ జెండా ఆవిష్కరించి మున్సిపల్ ఎంపీడీఓ, ఎంఈఓ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణలో పాల్గొన్నారు. అనంతరం దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో 72 మంది సిబ్బందికి యూనిఫామ్తో పాటు సబ్బులు, మంచునూనె, టవళ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి, జడ్పీటీసీ రవీందర్ రెడ్డి, కౌన్సిలర్లు యాదగిరి, స్వామి, కమిషనర్ రమేష్ బాబు, నాయకులు పాల్గొన్నారు.
ఏ విధంగా అయితే ఒక ఆచారాలు పద్ధతులు ఉండెనో మరి అదే విధంగా ఈ రోజును దాన్ని కాపాడుకుంటూ ముందుకు పోతూ మరి ప్రతి సంవత్సరం కూడా స్వతంత్ర దినోత్సవము, అదేవిధంగా రిపబ్లిక్ డే ఉత్సవాలు మరి అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ప్రతి స్కూల్ నుంచి వచ్చేసిన విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ మా పట్టణ ప్రజలందరూ కూడా మరి వారికి మరొక్కసారి స్వతంత్ర దినోత్సవ ఉత్సవాల సందర్భంగా స్వతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.